పిల్లలకి కథలు అనేవి ఎట్లా ఉంటాయో రుచి చూపే రోజులు పోయినాయి. ఎందుకంటే ఇదివరకు మనకు నానమ్మలు, అమ్మమ్మలు ఇంట్లో ఉన్నప్పుడు కథలు చెప్తే కథ అంటే ఇట్లా ఉంటుంది అనేది వాళ్ళకు తెలిసేది. కానీ ఈరోజు ఆ చెప్పే రోజులు లేవు, వాడికి వినే ఓపిక లేదు. నిజమే, కథ అనేది తెలియాలి. వాడికి ఒక చెట్టు గురించి తెలియదు, ఒక ఇంట్లో పొలం గురించి తెలియదు, ఒక మనిషి తత్వం గురించి తెలియదు. వాడు కథ రాయాలంటే ఎట్లా రాస్తాడు? వాడికి ఎన్నో కోరికలు ఉంటాయి మనసులో, కానీ ఆ కోరికను ఏ విధంగా అక్షర రూపంలో పెట్టాలి అనేది వాడికి తెలియడం లేదు. ఎందుకు? వాళ్ళకి ఇప్పుడు వచ్చిన స్టాండర్డ్ కూడా ఎట్లా ఉంది, 4 వాక్యాలు వరుసగా రాయలేని స్థితిలో ఉన్నారు వాళ్ళు. అంటే మనం చెప్పేది వాడికి అర్థం అవుతుంది, కానీ వాడు పేపర్ మీద పెన్ను పెట్టి రాయడానికి ఆలోచించాల్సి వస్తుంది. కానీ వాళ్ళ మనసుల్లో మాత్రం చాలా రకాల కోరికలు ఉంటాయి, ఎన్నో చెప్పాలి, ఎన్నో చెయ్యాలి అనే ఆలోచనలు చాలా ఉంటాయి పిల్లలకి. కానీ మన దగ్గర ఎట్లా జరుగుతుంది ఇప్పుడు అంటే, వాడు స్కూల్లో ఇచ్చిన పుస్తకంలో అది ఏదన్నా ఉండని, అది బైహార్ట్ చేయడము, ఎగ్జామ్లో రాయడము, మార్కులు తెచ్చుకొని పోవడం. ఎందుకంటే వాడికి ఇంకో విషయమే తెలియదు, మన భాష గురించే తెలియదు, అది ఎట్లా మార్చుకొని మాట్లాడగలగాలి అనేది కూడా తెలియదు. ఎందుకు కారణం ఏంటి? ఇంట్లో తల్లిదండ్రులు కూడా మన మాతృభాషను మాట్లాడడం మానేశారు. 90% అట్లాంటి వాళ్ళు. కొంచెం చదువుకున్న తల్లిదండ్రులు ఎవరు తెలుగు భాష మాతృభాష మాట్లాడడానికి ఇష్టపడరు. అంటే ఎక్కడ జరుగుతుంది లోపం? పిల్లవాడు ఎక్కడ దెబ్బతింటున్నాడు? మన నుంచే వాడు దెబ్బతింటున్నాడు. అంటే మన భాష ఏమిటిది, ఎట్లా ఉంది? ఇప్పుడు పుస్తకాల్లో ఇదివరకు నన్నయ్య, తిక్కన రాసిన పద్యాలు ఒకటి రెండు వచ్చేవి. భారతం అంటే ఏంటి, భాగవతం అంటే వివరించి చెప్పేవాళ్ళు. అయితే ఈ రోజుల్లో మీకు పుస్తకాలు ఎతికితే అట్లాంటివి ఏమీ దొరకవు. ఒక తుమ్మ చెట్టు గురించో ఇంకేదో తోట గురించో ఇవి దొరుకుతున్నాయి పుస్తకాలు. ఎందుకు చెప్తున్నానంటే నేను 35 ఏళ్ళు టీచర్గా పనిచేశాను, ఆ బాధ ఏంటో నాకు తెలుసు. చెప్పడానికి కూడా నాకు చాలా బాధ అనిపించేది క్లాస్లో పాఠం చెప్పాలంటే వాడికి. అయితే దాన్ని కాదని మనం కొంచెం ముందు అయితే తోటి టీచర్లు వద్దనేవారు, మేనేజ్మెంటు వద్దనేది. మేనేజ్మెంట్ ఒప్పుకున్న టీచర్లు సహకరించేవారు కాదు. అంటే మనం పిల్లల భవిష్యత్తుని ఎట్లా దెబ్బతీస్తున్నాం అనేది అక్కడ అర్థమవుతుంది. నాకు ముఖ్యంగా అనిపించింది, వాడికి భాష మంచిగా వస్తే వాళ్ళు చేయగలిగిన వండర్స్ మనం ఎవరము చేయలేము. నేను చేస్తున్న పని ఇప్పుడు ఏంటంటే, వాడు ఎట్లన్నా రాయని, ఎన్ని వాక్య నిర్మాణం తప్పుండని, స్పెల్లింగ్ తప్పుండని, వాడు ఏం చెప్తున్నాడు, వాడి మనసులో ఆలోచన ఏముంది, వాడు ఏ బాధను అనుభవించి అది చెప్పాలనుకున్నాడు, అదొకటే నేను చూస్తున్నాను. ఎందుకంటే నా కథలు దిద్దిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకు కూడా అదే చెప్తా, అమ్మా స్పెల్లింగ్ మిస్టేకులు చూడొద్దండి, భాష చూడొద్దండి, వాడిలో ఉన్న క్రియేటివిటీ ఏంటి, వాడు ఏం చెప్పదలుచుకున్నాడు మనకి, అది చూడండి అంటాను. అయితే వాడికి దాన్ని అట్లా చూసి వాడికి కనుక మనం ప్రైజ్ ఇస్తే వాడు ఓహో నాకు దీనికి వచ్చింది, ఇంకా కొంచెం గొప్పగా ఆలోచించాలి, గొప్పగా రాయాలి అని. అట్లా రాయాలి అనుకున్న వాడికి భాష కూడా ముఖ్యమే. ఆ భాషని వాడు నేర్చుకునే ప్రయత్నం చేస్తాడు. భాషకు కూడా మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. చేసేటప్పుడు వాడికి ఇది తప్పు అని తెలియాలి, తప్పు రాస్తున్నప్పుడు. కాబట్టి మనం పిల్లల భాషను కూడా కొంచెం వృద్ధిలోకి తేగలిగితే వాళ్ళ మనసులో ఉన్నది గొప్పగా మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ నుంచి కొత్త కొత్త కథలు కూడా మనం పొందవచ్చు.
అమ్మా ధన్యవాదాలు. ఇప్పటిదాకా ఆత్మీయ అతిథులు మాట్లాడారు. ఇక రేపు మనం బడిలోకి వెళ్ళి, కళాశాలకు వెళ్ళి, ఎక్కడైతే ఎక్కడ పిల్లల కోసం వెళ్తున్నామో ఇప్పుడు మనం అందరం కూడా సూటిగా స్పష్టంగా మాట్లాడుకుందాం. సంబోధన ఒక్కసారి నమస్కారం.